హలో అండి, ఏంటి తీసుకొని వచ్చేసాను అనుకుంటున్నారా? మసాలాలు. ఏంటి అనుకుంటున్నారా? అన్ని మసాలాలు అనమాట. అది చాలా తెచ్చారు మేడం. రంజాన్ వస్తుంది కదా, ఈరోజు అన్ని మసాలాలు తెచ్చేసారనమాట. మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరు నన్ను అయితే క్వశ్చన్ అడుగుతున్నారు, ఎండు నిమ్మకాయలు ఎందుకు వేస్తున్నారు, ఎండు నిమ్మకాయలు ఎందుకు వేస్తున్నారు కర్రీస్లలో అని. మీకు చెప్పడం కోసమే చూపిస్తున్నాను. నేను ఇక్కడ మాట్లాడాను కానీ వీడియోలో పక్కన నా వాయిస్ పై బయట వాయిస్ ఎక్కువ వస్తుంది, అందుకే అక్కడ వాయిస్ మా తీసేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకంటే అక్కడ మాట ఒకలాగా నేను ఒకలాగా మాట్లాడుతూ ఉంటా కదా, మీకు అర్థం కాదు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని కూడా మళ్ళీ మెసేజ్ చేస్తారు. ఏం లేదండి, బయట సౌండ్స్ ఎక్కువ రీసౌండ్స్ వస్తున్నాయి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూసారా ఈ ఎండు నిమ్మకాయలు. ఎండు నిమ్మకాయలు ప్రతి ఒక్క కర్రీలో వేస్తారు వీళ్ళు. ఎందుకు వేస్తారంటే సేమ్ మసాలా మసాలా లాగానే అనమాట. ఎండు నిమ్మకాయలు కూడా వీళ్ళు వీళ్ళ మసాలాల్లో అదొక మసాలా అనమాట. అది ఎలా ఉంటుందంటే పుల్లగా, చేదుగా, ఒగరుగా ఉంటుంది. ఇది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. వీళ్ళ ఫ్లేవర్స్కి, వీళ్ళ మసాలాకి, వీళ్ళ కర్రీస్కి ఇది సెట్ అవుద్ది. మనకైతే సెట్ అవ్వదు, మనకు నచ్చదు కూడా. మనం చింతపండు ఎలా యూస్ చేస్తామో వీళ్ళు చింతపండు యూస్ చేస్తారు, మళ్ళీ ఈ నిమ్మకాయ పొడి కూడా బాగా యూస్ చేస్తారండి. ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్క దాంట్లో వేస్తారనమాట ఎండు నిమ్మకాయ అనేది. చేపల కర్రీలో కాబట్టి కావచ్చు, మటన్ కర్రీలో కావచ్చు, చికెన్ కర్రీలో కావచ్చు, రైస్లోకి కావచ్చు. ఇంకా వచ్చేసి ఈ నిమ్మకాయని చాయ్ కూడా చేసుకుని తాగుతారు. ఇవి వచ్చేసి బహారాత్ ముషక్కిల్ అనమాట. ఓన్లీ మచ్చిబుస్కి యూజ్ చేస్తారు ఇవి అన్నీ. మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులో. ఏమున్నాయంటే ధనియాలు, జీలకర్ర, సోంపు, చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు, అనాస పువ్వు, స్టార్ పువ్వు, మొత్తం అన్ని రకాల మసాలాలు అయితే ఉన్నాయి ఇవి ఇందులో. ఇవి మచ్చిబూస్కి యూజ్ చేస్తారనమాట. మొత్తం చాలా రకాల మసాలాలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి జీలకర్ర పొడి అనమాట, జీలకర్ర పొడి. ఇది వచ్చేసి ఎండు నిమ్మకాయ పొడి. ఇది వచ్చేసి paprika powder, red capsicum, red capsicum ఉంటుంది కదా దాని పౌడర్ అనమాట. ఇంకా వచ్చేసి పసుపు, ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి మిక్స్డ్ మసాలా, ఇంకా చేపల మసాలా, ఇంకా చాలా రకాల మసాలాలు ఉన్నాయన్నమాట. ఈరోజు తెచ్చినటివి మీకు చూపిస్తాను. అది వచ్చి మిరియాల పొడి. ఇవన్నీ చాలా వేస్తారండి వీళ్ళకి. ఒక్కొక్క దానికి ఒక స్పెషల్ మసాలా ఉంటుంది. రొయ్యలకు ఒకలాగా, చేపలకు ఒకలాగా, చికెన్కి ఒకలాగా, మటన్కి ఒకలాగా, ఇలాగ అనమాట. చాలా రకాల మసాలాలు అయితే ఉంటాయి. కా మీకు మెయిన్గా మీకు అర్థం కానిది ఏంటంటే ఎండు నిమ్మకాయ ఎందుకు వేస్తారంటే వీళ్ళ కర్రీలో వాళ్ళు మసాలా లాగా యూజ్ చేస్తారండి. కంపల్సరీగా అయితే వీళ్ళు ఎండు నిమ్మకాయలను తింటారు బాగా ఇష్టంగా, ఇష్టం అనమాట. ఇది నిన్న మనమంతా క్లీనింగ్ చేసాం కదా, ఇలా అయితే సర్దుకున్నాను నేను మొత్తం. పైన అంతా ఇలా నాయిలును కప్పేశాను, ఎందుకంటే దుమ్ము పట్టకుండా ఉంటుందని. అంతా ఓపెన్ ప్లేస్గా ఈ డోర్ ఎప్పుడు తీసి తీసి ఉంటాము ఈ కిచెన్లో.
ఇవైతే విమ్టో అనమాట. బింతు అంటారు, విమ్టోను అంటారు. ఈ బింతు వచ్చేసి సుమారుగా ఆరేడు కర్తూన్లు తెచ్చింది మా మేడం, అందరికి పంచుతుంది అనమాట, అందుకోసం తెచ్చారు. అవైతే డ్రమ్ములలో ఉన్నాయిగా, అవి కోళ్ళవి తిండి అనమాట, గింజలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఈ కుబ్బు శ్రిగ్గాగు, ఇది వచ్చేసి మిషను. ఇవన్నీ అలా పైన పెట్టుకున్నాను. ఈ కిచెన్ మేము యూస్ చేయమన్నమాట, స్టోర్ రూమ్ లాగా యూస్ చేస్తాము. ఇవైతే బాక్సెస్, మనం ఇంట్లో ఎవరైనా ఎవరికైనా ఫుడ్ పెట్టియాలన్నా, మిగిలిన ఫుడ్ ఉంది కదా అది ఫ్రిడ్జ్లో పెట్టాలన్నా, ఎవరికైనా ఇవ్వాలన్నా అనే దానికి తెచ్చ తెస్తుంది అనమాట మా మేడం. అవి బాక్సులు, అవన్నీ బాక్సులు అనమాట. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్లో ఓన్లీ మటను, ఇంకా ఏమన్నా ఉంటాయి కదా సామాన్లు, అవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. పండగ పండగ వస్తుంది కదా, మొత్తం ఇంకా మటన్ అంతా తెచ్చింది. ఇవైతే స్ట్రాబెరీస్ కింద ఉండేటివి, పైనార్లో ఉండేది మటన్ అనమాట. ఈ స్ట్రాబెరీస్ ఫ్రీజర్ చేసి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు జ్యూస్ చేసుకోవడానికి అనమాట. ఎక్కువ తెచ్చారు చాలా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి పండాయి అనమాట, దండిగా తెచ్చిచ్చారు. అవి నేను ఇలా ఫ్రీజర్లో స్టోర్ చేశాను స్ట్రాబెరీస్. ఈ ఫ్రీజర్లో అయితే ఇలా సర్దుకున్నాను. ఇంకొక ఫ్రీ ఇక్కడ చూసారా, ఇది ఒక స్టోర్ రూమ్ అనమాట. ఇవి బాత్రూమ్ క్లీన్ చేసేదానికి సబ్బులు, షాంపులు, మొత్తం అన్ని రకాల సబ్బులు, షాంపులు, లైట్లు, లీఫ్లు, పరకలు, మొత్తం అన్ని సం ఇంట్లోకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు. ఇది ఒక చిన్న స్టోర్ రూమ్ అనమాట. ప్రతి ఒక్కటి ఇక్కడ పెట్ పెడతామన్నమాట. ఇవన్నీ సబ్బులు, షాంపులు అవన్నీ అనమాట. ఇది ఒక చిన్న స్టోర్ రూమ్ అనుకోండి. అంతా అయితే ఇలా సర్దుకున్నాను నేను. ఇవన్నీ నిన్న తెచ్చారండి, ఈ రంజాన్ వస్తుంది కదా, మొత్తం ఆఫర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క దా వస్తువు పైన ఆఫర్స్ ఉన్నాయన్నమాట. అందుకే ఎక్కువ సామాన్లు తెచ్చుకున్నారు వీళ్ళు. ఆఫర్ ఉంటే అంతే బాబాయ్, ఇండ్లంతా నింపేస్తారు. ఈ రంజాన్ మంత్ అంతా పని అలాగా ఉంటాయి, వస్తువులు అలాగే ఉంటాయి అన్నమాట. ఇక్కడ అస్సలు టైం ఉండదు. ఇది వచ్చేసి తాపల కింద ఉంది మా ఇంట్లో, తాపల కింద చిన్న స్టోర్ రూమ్ అనమాట. స్టోర్ రూమ్ ఇది. ఇక్కడ అన్ని సామాన్లు, కోళ్ళకు సంబంధించిన సామాన్లు ఉన్నాయి, మెడిసిన్. ఇది వచ్చేసి గుడ్ల మిషన్, గుడ్లు దాంట్లో పెట్టి పిల్లలు వస్తాయి బయటికి, ఆ మిషన్ అనమాట అక్కడ ఉండేది. ఇది వచ్చేసి హాలు. నేను ఎప్పుడు లైవ్ మాట్లాడుతూ ఉంటా కదా, ఇదేనమాట హాలు. అక్కడ కూర్చుంటాను నేను. ఇది హాల్ అనమాట. ఆ తాపల పక్కన ఉండే రూము నా రూము అనమాట. అన్నీ చూపిస్తున్నా మీకు, మీరు చూశారు, మళ్ళీ కూడా చెప్తున్నా. ఇది మన చిన్న గార్డెన్ కిచెన్ బయట. ఇవి చూసారా ఏంటి అంటే ఇవి సమోసాలు అనమాట. మొత్తము పండగ కోసం తెచ్చారు. ఇవైతే మామూలుగా అయితే వేరే ఇళ్ళల్లో ఇంట్లోనే చేపిస్తారు. మా ఇంట్లో నాకు మా మేడం నువ్వు ఒక్కదానివి ఎందుకులే చేయలేవని చెప్పేసి అన్నీ కొనుక్కొని వచ్చింది. మొత్తం ఇలా అయితే చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి దీంతో. మటను, చికెను, జిబ్బెను, చీజు, ఇంకా వచ్చేసి ఆనియన్ పకోడా, ఆనియన్ సమోసా, చాలా రకాల కుబ్బాలు, ఐస్ కుబ్బాలు అంటే రైస్తో చేసినటివి చాలా రకాలు ఉన్నాయి. ఇవైతే చికెను, చాలా రకాల వెరైటీస్ అయితే తెచ్చింది మా మేడం సమోసాలు. ఇవన్నీ ఇంకా రంజాన్ నెలలో చేస్తాను నేను మొత్తము.
అన్నీ సుమారుగా యాభై దినార్లు అయ్యాయి అని చెప్పింది. ఇవైతే చేపలు అనమాట, చేపలు రొయ్యలు. ఈ ఫ్రీజర్ అంతా చేపలు రొయ్యలు ఉంటాయి. మీకు ఊరికి అలా పైన చూపిస్తున్నాను, అంత తడి తడిగా ఉంది, అప్పుడే పెట్టేసాము ప్యాకింగ్ చేసి మేము. ఇవన్నీ చేపలు రొయ్యలు అనమాట. ఈ ఫ్రీజర్లో ఓన్లీ చేపలు రొయ్యలు ఉంటాయి, మా ఇంట్లో ఎక్కువ ఉంటాయి అనమాట. ఈ మంత్లో అన్నీ ప్రతి ఒక్కటి చేయాలండి. ఇక్కడికి మా మేడం వాళ్ళ చెల్లెల ఇంటికి అందరికీ చేయాలి. మొత్తం అయితే ఇలా సర్దుకున్నాను. ఎలా ఉంది నా వీడియో, నచ్చిందా? ఇక్కడ ఇక్కడ చూసారా వాటర్ బాటిల్స్ అన్నీ చూడండి ఎన్ని తెచ్చారు. ఇవి కూడా ఆఫర్సే అనమాట, అందుకే దండిగా తెచ్చేది. ఇంకా ఎక్కువ తె తెస్తానంది, స్థలం లేదు, ఎక్కడ పెట్టాలి నేను, ప్లేస్ లేదని చెప్పాను. సర్లే అని ఇంకా గమ్మునైపోయింది, లేదంటే ఇంకా తెచ్చేది. Thank you for watching అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.